Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. బంగ్లాదేశ్లో దాస్ మరణం తరువాత, ఆయనను చంపేసిన విధానం తర్వాత ప్రపంచ దేశాలంతా కూడా బంగ్లాదేశ్లోని హిందువులకు రక్షణ లేదు అంటూ గలం విప్పుతున్నా మళ్ళీ మరొక వ్యక్తిని అలానే పాశవికంగా చంపేశారు. అంతేకాదు, అక్కడితో ఆగడం లేదు, వాళ్ళ ఉన్మాదం ఏంటి అనేది పదే పదే చూపిస్తూనే ఉన్నారు. ఛాందస్సుల హింస ఆగుతుంది అనుకుంటే అది రెట్టింపు అవుతుంది. తాజాగా మరో కొత్త కేసు చిట్టగాంగ్ నుంచి బయటపడింది. రావుజాన్ ప్రాంతంలో గుర్తు తెలియని దుండగులు హిందూ వ్యక్తుల ఇంటికి నిప్పంటించారు. అంతేకాకుండా ఓ హెచ్చరికతో కూడిన బ్యానర్ని కూడా అక్కడ వేలాడదీశారు. బాబు షుక్షీల్ అనే హిందూ కుటుంబానికి చెందిన ఇంటికి నిప్పంటించి, దీంతో ఆ నిప్పును చూసిన షుక్షీల్ వెంటనే అప్రమత్తై కంచెను బద్దలు కొట్టుకొని కుటుంబీకులను బయటకు తీసుకెళ్లి ప్రాణాలు కాపాడుకున్నాడు. లేకపోతే ఆ కుటుంబం మొత్తం సజీవదహనం అయిపోయేది. కానీ వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఇల్లు, వాళ్ళు పెంచుకునే జంతువులు కాలి బూడిదైపోతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కన్నీరు పెట్టుకున్నారు. ఈ దారుణం స్థానిక నివాసితులను, ముఖ్యంగా హిందువులను దిగ్భ్రాంతికి, భయానికి గురిచేస్తోంది. వీళ్ళు ఈ రాడికల్ ఇస్లామిస్టులు ఎంత డేంజరస్ అంటే చూడండి, వీళ్ళని అసలు ఎన్ని తిట్టాలి, అసలు వీళ్ళని ఏం చేయాలి అనేది నాకు అర్థం కావట్లేదు. కానీ అక్కడ నిప్పంటించడమే కాదు, హిందువులకు హెచ్చరిక, ఖబర్దార్ అంటూ ఒక నోటీస్ నోటీస్ పెట్టి మరీ నిప్పట్టించినట. అంటే హిందువులు తమ నిఘాలో ఉన్నారని, వారి కార్య కార్యకలాపాలను, సమావేశాలను వెంటనే నిలిపివేయాలని అందులో ఉంది. అంటే మేము తగలబెట్టేస్తాం, మేము చంపుతుంటాం, మేము హిందూ ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తుంటాం, కానీ నోరు మెదపొద్దు. అట్లా కాదని ఏ హిందువైనా నోరు మెదుపుతే ఖబర్దార్ అని నోటు రాసి పెట్టి మరీ నిప్పంటిచ్చారు అంటే వీళ్ళని ఏమనాలి? ఇస్లాం మతాన్ని కించపరిస్తే ఊరుకోమని, దీనిని పాటించకపోతే ఇల్లు దుకాణాలను ధ్వంసం చేస్తామని అందులో ఛాందస్సులు హెచ్చరించారు. ఎస్, ఎవరి మతాన్ని ఎవరు కూడా విమర్శించొద్దు, లేకపోతే కించపరచొద్దు. మరి నిన్న మొన్న మీరు అతి కిరాతకంగా చంపేసిన దీపుదాస్, ఆయన మీ మతాన్నే కించపరచలేదు, ఎవడో ఒకడి నోటి దూలకు బలైపోయాడు. మరి దాన్ని ఏమంటారు? పొద్దున్న లేస్తే మీరు మీ మతం కాని వాళ్ళందరినీ కాపీర్లు అని చెప్పేసి వాళ్ళ మీద దాష్టికాలు చేస్తారు కదా, మరి మిమ్మల్ని ఏం చేయాలి? ఇలాంటివి ప్రశ్నించకూడదు. ఎందుకు అనంటే మెజారిటీగా ఉన్న దేశంలో అయినా మైనారిటీలుగా ఉన్న దేశంలోనైనా వాళ్ళదే పై చేయి. రాజకీయ నాయకుల ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాళ్ళ నెత్తిన పెట్టుకుంటారు. ఇక్కడ అత్యంత భయంకరమైన విషయం ఏంటంటే బ్యానర్పై మిమ్మల్ని రక్షించడానికి ఎవరు రారు అని రాసి ఉండడం అత్యంత గమనార్హం. నిజమే, హిందువుని రక్షించడానికి మరొక హిందువే రాడు, ఇంకెవరు వస్తారు?
భయమేస్తుంది, బాధగా ఉంది. దేవుడా నీ అవతారం ఎప్పుడు అని అడగాలనిపిస్తోంది. ఈ రాక్షసుల సంహారం ఎప్పుడు జరుగుతుంది అని గట్టిగా అడగాలనిపిస్తోంది. వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే మేము ఏం చేసినా మేము నోరు మూసుకొని పడి ఉండాలా, కాదు కూడదంటే ఖబర్దార్, మిమ్మల్ని రక్షించడానికి ఎవరు రారు అంటున్నారు అంటే అలా అసలు ఏమనాలి, ఏం చెయ్యాలి? ఇలాంటివి బాటంగా జరుగుతున్నా ఐక్యరాజ్య సమితులను ఇంకోటనో ఇంకోటనో వాళ్ళ కళ్ళకు కనిపించట్లేదా? ఒకటి మాత్రం చెప్తా, ధర్మం మీద దాడి చేస్తూ పైశాచిక ఆనందం పొందేవాళ్ళు ఏదో ఒక రోజు ఆ ధర్మం చేతిలో బలికాక తప్పదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందేనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. Are voice content చాలా బాగుంది, సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడుతుంది అని ఆలోచించే వాళ్ళు మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.